Nandamuri Taraka Ramarao నటించిన తొలి చిత్రం మనదేశం. ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించి ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక గొప్ప పేరు సంపాదించిన అలనాటి సినీ తార కృష్ణవేణి ఎన్టీఆర్కి తొలి అవకాశం ఇచ్చిన ఈ ప్రొడ్యూసర్ కమ్ హీరోయిన్ కన్నుమూయడంతో కృష్ణవేణి కుటుంబాన్ని పరామర్శించారు నందమూరి కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా తమవైన జ్ఞాపకాలని ఇలా పంచుకున్నారు.
చలనచిత్ర పరిశ్రమ ఒక మహోన్నత వ్యక్తిని కోల్పోయింది. బహుముఖ ప్రజ్ఞశాలి, శోభనాచల శోభనాచలం స్టూడియో అధినేత, గాయకురాలు, నటీమణి, అలాగే నిర్మాత కూడా. చాలా బాధాకరం.
యావత్ చలనచిత్ర సీమకు ఓ దీపం కోల్పోయింది. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులలో ఓ కుటుంబ సభ్యురాలు దూరం అయిపోయారు. కృష్ణవేణమ్మ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశం చిత్రం ద్వారా మన అన్నగారిని, నాన్నగారిని నందమూరి తారక రామారావు వెండితెరకు పరిచయం చేసిన మహాతల్లి కృష్ణవేణమ్మ గారు. చలనచిత్ర సీమకి కాకుండా మా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నా కన్నడ మా కుటుంబ సభ్యులు సభ్యులు ఒక సభ్యురాలుగా కోల్పోయాం.
హీరోగా వెండి తెరకి పరిచయం చేసినటువంటి గొప్ప మనిషి కృష్ణవేణమ్మ గారు. అన్నగారి భావజాలాన్ని భావితరాలకు అందజేయాలని అన్న ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ మేము చేసే ప్రయత్నంలో భాగంగా వారి శత జయంతి ఉత్సవంలోనూ అన్నగారి సినీ వజ్రోత్సవ ఉత్సవంలోనూ కృష్ణవేణమ్మ గారు పాల్గొన్నారు. అప్పటికే ఆమెకు వంద సంవత్సరాలు. డాక్టర్ గారు వెళ్ళటం అంత మంచిది కాదని చెప్పినా ఆమె వినకుండా నాకు ఇలాంటి అవకాశం రావటం, పాల్గొనటం అన్నగారి కార్యక్రమంలో నాకు ఆనందం కలుగుద్ది, నా ఆయుష్ పెరుగుద్ది అని చెప్పింది ఆమె. ఈ ఇంటికి వచ్చి ఆహ్వానిస్తే ఊగిసలాటలో ఉన్నారు.
ఆమె ఒక హిస్టరీ క్రియేట్ చేశారు. ఎందుకంటే మనందరికీ కూడా ఆ, నందమూరి తారక రామారావు గారిని ఇంట్రొడ్యూస్ చేస్తూ ఇండస్ట్రీకి కానీ తర్వాత what ever ఆయన అచీవ్ చేసిన దానికి ఒక కారకురాలు ఆమె. So having said that, life is a circle, goes on. And ఆమె మటుకు I think she lived a full life, very active and very proactive, and so that's it. చాలా యాక్టివ్ ఆమె. ఎందుకంటే నేను కొన్ని ఒకేషన్స్లో ఆమెని కలవటం జరిగింది స్టేజ్ మీద.
నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన ఒక చరిత్ర. ఆయన్ని ఫస్ట్ మన దేశం ద్వారా ప్రవే ఆయన ఇచ్చేసి హీరో మన దేశం ద్వారా ఇచ్చేసి తర్వాత ఫస్ట్ సినిమా ఆయన సైన్ చేసింది పల్లెటూరు పిల్ల. ఆ పల్లెటూరు పిల్లకి ఆ రోజున మీర్జాపురం రాజుగారు ఆర్థిక సహాయంతోనే ఆ పల్లెటూరు పిల్ల స్టార్ట్ అయింది. అది హీరోగా ఆయన సైన్ చేశారు. కానీ షావుకారు మొదట రిలీజ్ అయింది, ఇరవై రోజుల తర్వాత పల్లెటూరు పిల్ల రిలీజ్ అయింది. సో అట్టా చూసుకుంటే మీర్జాపురం రాజు గారికి, అనురాధదేవి గారి కుటుంబానికి ఎన్టీ రామారావుని పరిచయం చేయటం అనేది, ఆ ఎన్టీ రామారావు రావటం అనేది ప్రపంచంలో తెలుగు వారందరికీ, అసలు ఆంధ్రప్రదేశ్ తెలియని ప్లేస్లో, తెలుగు ప్లే తెలియని ప్లేస్లో తెలుగుని తెలియజెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావుని పరిచయం చేయటం, దాని తర్వాత ఎస్వి రంగారావు గారిని, అంజలీదేవి గారిని, ఘంటసాల గారిని, జిక్కి గారిని, రమేష్ నాయుడు గారిని, ఘంటసాల గారిని పరిచయం చేయటం మూలంగా మద్రాసులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే సపరేట్ ఆంధ్రప్రదేశ్ని ఆయన ఘంటసాల గారు ఎలుగెత్తి చాటిన తర్వాత అప్పుడు పార్లమెంట్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనౌన్స్ చేశారు. అంటే అలాంటి మహానుభావులు ఒక ఎన్టీ రామారావు, ఒక ఘంటసాల గారు, ఇంతమంది మహానుభావుల్ని పరిచయం చేసి ఒక ఉక్కు మహిళగా నూట రెండేళ్ల వయసులో కూడా ఎక్కడికైనా అంటే.
For more videos like this, subscribe Big T V channel.